ఒకరోజు ఎదురింటి ముందు ఆటో ఆగిన చప్పుడు విని కిటికీలో నుంచి బయటకు చూసింది శాంతి. అమ్మయ్యా, ఎవరో వచ్చినట్లున్నారు, కొంచెం తోడుగా ఉంటారు అనుకుంటూ లోపలికి వెళ్ళింది. కాసేపటికి తలుపు కొట్టిన శబ్దం విని బయటకొచ్చి తలుపు తీసి ప్రశ్నార్థకంగా మొహం పెట్టింది. ఏమండి, నా పేరు ప్రకాష్, మీ ఎదురింట్లోకి అద్దెకొచ్చాను అని అతను పరిచయం చేసుకున్నాడు. అలాగా అంది శాంతి ఆశ్చర్యపోతూ. వెంటనే అతను కొంచెం పెరుగుంటే తోడుకిస్తారా అని అడిగాడు. కొత్త అని కూడా లేకుండా నిస్సంకోచంగా నేరుగా వచ్చేసి అలా అడగడం ఎందుకో శాంతికి నచ్చలేదు. అయినా మారు మాట్లాడకుండా అలాగేనండి అంటూ లోపలికెళ్ళి గిన్నెలో పెరుగు తీసుకొచ్చిచ్చింది. ఇదిగోనండి అని అండంలో చాలా అర్థాలు వినిపించాయి ప్రకాష్కి. శాంతి మొహంలోని భావాలు గమనిస్తూ గిన్నెందుకుని వెళ్ళిపోయాడు. ప్రకాష్ అలా రావడం, అలా అడగడం శాంతికి ఎంతమాత్రం నచ్చలేదు. ఎన్నో ఏళ్ల నుండి పరిచయం ఉన్నవాళ్ల బెరుకు లేకుండా నేరుగా వచ్చేసి ఆడవాళ్ళని పంపొచ్చు కదా, తను రావడమేమిటి అనుకుంది. అంతలోనే వచ్చేశాడు భర్త విశ్వం. జరిగింది చెప్పింది. అలాగా అన్నాడు ఆశ్చర్యంగా. అది కాదండి, పెరుగు కావాలంటే ఆడవాళ్ళని పంపాలి, కానీ అదేమిటిలా? అదీగాక బజార్లో పెరుగు శుభ్రంగా దొరుకుతుంది, తెచ్చుకోవచ్చుగా, వచ్చి రాగానే అడగడాలు. నిజమే అనుకో, వదిలే ఆ విషయం. భార్య వెళ్ళనన్నదేమో, తనే వచ్చుంటారు. పెరుగు బజార్లో అయితే స్వచ్ఛంగా దొరకదనుకున్నారేమో అన్నాడు విశ్వం. నిజమేలే, తొందరపడి ఒక నిర్ణయానికి రావడం అంత మంచిది కాదు అనుకుంది శాంతి. తెల్లవారి లేస్తూనే గిన్నెతో ప్రత్యక్షమయ్యాడు ప్రకాష్. ఇదిగోనండి మీ గిన్నె అంటూ హాల్లోనే ఉన్న విశ్వంతో కరచాలనం చేస్తూ మరలా పరిచయం చేసుకున్నాడు. ఏం చేస్తుంటారని అడుగుదామని నోటిదాకా వచ్చింది విశ్వానికి. బాగుండదని మానుకున్నాడు. తనే చెప్తాళ్లే అనుకుంటూ. వంటగదిలో కాఫీ తయారు చేస్తున్న శాంతికి ఏం చేయాలో అర్థం కాలేదు. కాఫీ ఇవ్వాలా వద్దా? అంతలోనే విశ్వం అక్కడికొచ్చాడు. కాఫీ ఇద్దరికీ శాంతి అంటూ మాట్లాడకుండా రెండు కప్పులున్న ట్రే చేతికిచ్చింది. లోపల తన పనిలో తాను మునిగిపోయింది. వాళ్ళిద్దరూ ఏంటేంటో మాట్లాడుకుంటున్నారు, నవ్వుకుంటున్నారు. చాలాసేపయింది ప్రకాష్ వెళ్ళేటప్పటికి. లేటయింది అంటూ హడావిడిగా లోపలికొచ్చి తన పనులు పూర్తి చేసుకుని ఆదరాబాదరా తిని వెళ్ళిపోయాడు విశ్వం. భర్త వెళ్ళగానే తన పనులన్నీ పూర్తి చేసుకుని బట్టలు ఆరేద్దామని బయటికెళ్ళింది శాంతి. ఎదురింట్లో అతను బట్టలు ఆరేస్తూ కనిపించాడు. అబ్బో, పెళ్ళానికి చాకరీ చేసి పెడతాడన్నమాట, పర్వాలేదే అనిపించింది శాంతికి. మొహం పక్కకు తిప్పుకుని చూడనట్లుగా నటించి పని పూర్తి చేసుకుని లోపలికొచ్చింది. పత్రికలో సీరియల్ సీరియస్గా చదువుతున్న శాంతికి తలుపు చప్పుడు వినిపించి చికాగ్గా లేచి తలుపు తీసింది.
ఎదురుగా ప్రకాష్. ఇదేంట్రా బాబు అనుకుంటూ ఏంటండి అని అడిగింది. ఏం లేదండి, ఆ పత్రికిస్తారా అంటూ గబాల్న శాంతి చేతిలోని పత్రిక తీసుకున్నాడు. శాంతికి కోపం ముంచుకొచ్చింది. మర్యాద తక్కువ మనిషి, చీటికి మాటికి రావడం, ఇలా ప్రవర్తించడం ఏం బాగలేదు. తన భార్య మహారాణి బయటికి రాదా? ప్రతిసారి ఇతనే పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. లోలోపల గొణుక్కుంది శాంతి. వచ్చినంత వేగంగా తిరిగి వెళ్ళాడు పత్రిక తీసుకుని. హమ్మయ్యా అనుకుంటూ తలుపు వేసుకుంది శాంతి. సాయంకాలమైంది. విశ్వం వచ్చాడు. బజారు వెళ్లి వద్దామని ఇద్దరూ తయారవుతున్నారు. షాపింగ్కా అంటూ దగ్గరగా వేసున్న తలుపు నెట్టుకుంటూ వచ్చాడు ప్రకాష్. ఆ రండి అంటూ సాదరంగా ఆహ్వానించాడు విశ్వం. మీరు బయటికి వెళ్ళబోతున్నారుగా, రేపు కలుద్దాంలేండి అంటూ వెళ్ళబోయాడు ప్రకాష్. పర్వాలేదు కూర్చోండి, మేము ఈరోజు వెళ్లాల్సినంత అర్జెంటు పనేమీ లేదు అన్నాడు విశ్వం. అంతా వింటున్న శాంతి బొమ్మలా నిలబడిపోయింది. ఒక్క క్షణం అయోమయం అనిపించింది. మెదడు మొద్దుబారినట్లయింది. ప్రకాష్ ఉన్నంతసేపు అదని ఇదని వాగుతూనే ఉన్నాడు. లోపల కుర్చీలో కూర్చుని ఏదో ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంది. శాంతి అంటూ విశ్వం కుదిపే వరకు లేవలేదు. టైమెంతయింది? విసుక్కుంటూ అడిగింది శాంతి. తొమ్మిది. తొమ్మిది గంటలా? ఇంతసేపున్నాడా మహానుభావుడు? ఆ ఇప్పుడే వెళ్ళాడు. మనిషి మంచివాడు సుమా. భార్య ఊళ్ళో ఉందట, ఉమ్మడి కుటుంబమట. ఇక్కడికి ఒక్కడే వచ్చాడట. టైం పాస్ అవ్వకొచ్చాళ్లే, ఎందుకలా విసుక్కుంటావు? ఆ సరే సరే, నాకు నిద్రొస్తోంది, అన్నం వడ్డిస్తాను, త్వరగా రండి. వడ్డించు త్వరగా. ప్రకాష్ మంచి మాటకారి సుమా అంటూ ఏదో చెప్పబోయిన విశ్వం శాంతి కోపంతో చేస్తున్న శబ్దాలకు మరి మాట్లాడలేదు. ప్రకాష్ మంచి మాటకారి. తన మాటలతో ఎదుటివారిని ఇట్టే ఆకట్టుకుంటాడు. గంటల తరబడి బోరు కొట్టకుండా చెప్పగలడు. మనుషులను చూస్తూనే సాధ్యమైనంత వరకు అంచనా వేయగలడు. ఎలాంటి వారైనా ఏదో రకంగా తన దారికి తెచ్చుకునే వరకు వదిలిపెట్టడు. ఆ రోజు ఆదివారం. టిఫినేం చేస్తున్నావు? అడిగాడు విశ్వం. ఇడ్లీ. ఎందుకు? ఏం లేదు శాంతి, ప్రకాష్ని పిలుద్దామని. ఎందుకండి మనకివన్నీ? ఎవరిని ఎంతవరకు ఉంచాలో అంతవరకు ఉంచాలి గాని ఏంటిదంతా? పెళ్ళాం దగ్గర లేకపోతే మనకేమిటట అంది శాంతి. అది కాదులే శాంతి, మనిషి మంచివాడు, కలిసిపోయేవాడు. మంచివాడో కాదో మనకెలా తెలుస్తుంది? పరిచయం అయ్యి ఎన్ని రోజులైందని. అన్నం ఉడికిందో లేదో మొత్తం పట్టుకు చూడాలా అన్నాడు విశ్వం. విసుక్కుంటూ అంది శాంతి. పరాయి వాళ్ళ గురించి మనిద్దరి మధ్య గోలమిటి? ఇడ్లీలేగా ఎక్కువ వండాలి, వండుతాను. వాళ్ల పరిచయం చనువుగా మారి స్నేహంగా మారింది. అన్నయ్య అన్నయ్య అని విశ్వాన్ని, వదిన వదిన అంటూ శాంతిని వరసలతో పిలుస్తున్నాడు ప్రకాష్. కొంచెం బెరుకు తగ్గి కొత్తదనం తగ్గింది. వాళ్ల మాటల్లో తాను కూడా అప్పుడప్పుడు పాలు పంచుకుంటోంది. తను వేసిన జోక్స్కి మనసారా నవ్వుతోంది శాంతి. చాలా సరదా మనిషి, ఎప్పుడూ హుషారుగా ఉంటాడు. తను ఉన్నంతసేపు మాటలతో నవ్వులతో టైము క్షణాల్లా గడిచిపోతుంది.
నీల విషయం నుండి కొంచెం కొంచెం బయట పడగలిగినా తన వంతు పాత్రగా ఏం చెయ్యాలి? ఒకసారి అమ్మ వాళ్ళింటికి వెళ్ళొస్తే, నీల భర్తని కలిస్తే ఎలా ఉంటుంది? వాళ్ళిద్దరినీ కలపడానికి ఏమైనా వీలవుతుందేమో, ప్రయత్నం చేస్తే బాగానే ఉంటుంది కదా. ఆలోచనలో పడింది శాంతి. ఆలోచన రావడమే తడువుగా ఆచరణలో పెట్టింది. ఒకసారి మా పుట్టింటికెళ్ళొస్తాను అంది భర్త విశ్వంతో. మొన్ననే కదా వెళ్ళొచ్చావు. మొన్న నెలకు పైగా అయింది. అయితే బెంగ పెట్టుకున్నావా? ఎన్నడూ లేంది ఏంటిది అన్నాడు విశ్వం. మౌనం దాల్చింది శాంతి. కొంచెం ఆగి, ఎందుకు వెళుతున్నానో నేను తిరిగొచ్చిన తర్వాత చెప్తాను అంది. సరే, నీ ఇష్టం, త్వరగా రావాలి అన్నాడు విశ్వం. మరుసటి రోజు బయలుదేరి వెళ్ళింది శాంతి. వెళ్ళడమైతే వెళ్ళింది కాని ఏం చెయ్యాలో ఎంత ఆలోచించినా అర్థం కావట్లేదు. ఇంత త్వరగా అకస్మాత్తుగా చెప్పా పెట్టకుండా శాంతి ఎందుకొచ్చిందనే ప్రశ్న అమ్మ కళ్లల్లో కనపడింది శాంతికి. ఏం లేదమ్మా, మీ అల్లుడుగారు క్యాంపుకెళ్లారు, నాకు రావాలనిపించింది వచ్చేశాను అంది శాంతి. అలాగా అంది తల్లి. ఆ రోజంతా ఆలోచిస్తూనే ఉంది శాంతి. ముందు నీలను కలిస్తే? వద్దొద్దు, ముందు నీల భర్తనే కలవాలి. ఎలా? ఇంటికెళితే బాగుంటుందా? తప్పదు, వెళ్ళాలి. ముందు ఎరగనట్లుగా పాతింటికి వెళ్ళింది. వాళ్ళిచ్చారు కొత్త అడ్రస్. వెంటనే రిక్షా ఎక్కి ఆ ఇంటి అడ్రస్ వెతుక్కుంటూ ఎలాగో ఇల్లు కనుక్కోగలిగింది. మెల్లగా తలుపు కొట్టింది శాంతి. భయాన్ని, సంకోచాన్ని, అనుమానాన్ని అన్నింటినీ పక్కకు పెట్టి దృఢ నిశ్చయంతో తెచ్చిపెట్టుకున్న గంభీరత్వంతో మెల్లగా తలుపు తట్టింది. తలుపు తీసిన నీల భర్త శాంతిని చూసి స్థాణువులా నిలబడ్డాడు. నీలుందండి అని అడిగింది శాంతి. ఆ అడగడంలో ఆ స్వరంలోని పేలవత్వం, తనకన్ని విషయాలు తెలుసు అన్న నిజాన్ని దాచడానికి వ్యర్థ ప్రయత్నం చేస్తూ కళతప్పిన మొహంతో నీలను పిలవండి అని మరలా రెట్టించింది. పాలిపోయిన మొహంతో ఒకడుగు వెనక్కి వేసి రండి రండి అంటూ ఆహ్వానించాడు నీల భర్త రమేష్. నీల లేదాండి, పుట్టింటికేమైనా వెళ్ళిందా అంటూ ఆ ఇంటిని పరీక్షగా చూసింది. బాగానే ఉంది ఇల్లు, బాగానే సంపాదిస్తున్నాడు అనుకుంది లోలోపల. ఒక్క క్షణం ఆ గదిలో నిశ్శబ్దం రాజ్యమేలింది. దాన్ని ఛేదిస్తూ, ఎందుకండి ఏం తెలియనట్లు నటిస్తారు? మీరు నన్ను అన్నయ్య అని పిలవకుండా అండి అని పిలిచినప్పుడే మీకంతా తెలుసునని స్పష్టంగా తెలిసిపోతోంది. మీకు తెలిసి ఇలా ఎందుకొచ్చారో నాకు అర్థం కావట్లేదు అన్నాడు రమేష్. దొరికిపోయిన శాంతి ఒక్క నిమిషం అతన్ని తేరిపారా చూస్తూ, గ్రహించారన్నమాట. సరే, నేనొచ్చిన కారణం మీ నోటి నుండి నిజమేంటో విందామని అంది. మీ స్నేహితురాలు చెప్పే ఉంటుందిగా. చూడండి, ఇవి మాట్లాడుకునే విషయాలు కావు, చర్చించుకునే విషయాలు కావు. దయచేసి వెళ్ళండి అన్నాడు నీలభర్త. వెళతాను, కాని నాదొక్క సందేహం. నా స్నేహితురాలు చెప్పేదానికి మీరు ప్రచారం చేసేదానికి చాలా తేడా ఉంది. ఈ రెండింట్లో ఏది నిజమో తెలుసుకుందామని మెల్లగా అంది శాంతి. ఉపయోగం? అడిగాడు రమేష్. ఏదైనా ఉంటుందేమోనని.
అంటే మీ ఉద్దేశం నాకు అర్థం కాలేదు. అయినా మీరు మీ ఫ్రెండ్ని నమ్మక నన్ను అడుగుతున్నారా అన్నాడు రమేష్. కాదు, నా ఫ్రెండ్ని నేను మనసా వాచా నమ్మాను. నమ్మకం లేక కాదు, మీ నోటిగుండా విందామని అంది శాంతి. అందరికీ చెప్పిందే మీరు విన్నారని అన్నారు కదా, అన్నీ తెలుసుకుని ఎందుకొచ్చారు అన్నాడు రమేష్. కాదు, అబద్ధం, మీరు అబద్ధం చెప్తున్నారు అంటూ కోపంగా ఏదో అనబోయిన శాంతికి అడ్డుపడుతూ, అవును, నేను అబద్ధమే చెప్తున్నాను, అయితే ఏంటట మీ గోలా అన్నాడు రమేష్. చూడండి, జరిగిందానికి మీరు మాత్రమే బాధ్యులు. మిమ్మల్ని వదలడం ఇష్టం లేక మీరు చెప్పినట్లు నడుచుకుంది, అది మీకు తెలుసు. జరిగిందాన్ని ఒక చెడ్డ కలలా భావించి మీ ఇద్దరూ మరలా కలిసి ఉండండి అంది శాంతి. ఏంటి కలిసి ఉండడమా? అవును, ఇక్కడ ఉండడం ఇష్టం లేకపోతే ఊరెళ్ళి సెటిల్ అవ్వండి, అంతేగాని ఇలా విడివిడిగా బాగుండదు. అది జరగని పని కోపంగా అన్నాడు రమేష్. ఎందుకు జరగని పని? ఎదురు ప్రశ్న వేసింది శాంతి. అది చెడిపోయింది అసహ్యంగా మొహం పెట్టి అన్నాడు. దానికి కారణం ఎవరు? కోపంగా అంది శాంతి. నేనేది చేయమంటే అది చేసేస్తుందా మీ స్నేహితురాలు? నిజంగా అపరాధం చేయాలనే భావన దానిలో లేకపోతే ఎలా ఒప్పుకుంటుంది? మధ్యలోనే తుంచేసింది శాంతి. ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు, మిమ్మల్ని వదులుకోవడం ఇష్టం లేక అది అలా చేసింది ఆవేశంగా అంది శాంతి. అలాగా, మరి ఇప్పుడు ఎలా వదిలి వెళ్ళింది? వెటకారంగా అన్నాడు రమేష్. నివ్వెరపోయింది శాంతి. చూడండి శాంతి, తను స్వతహాగా చెడ్డది కాబట్టే తను అలా చేయగలిగింది. నిజంగా తనకిష్టం లేకపోతే ఆ రోజే నన్ను వదిలి వెళ్ళొచ్చు, వాళ్ళ వాళ్ళకి చెప్పి గొడవ చేయొచ్చు, తను నాకు నచ్చ చెప్పొచ్చు. ఏదీ చేయలేదు. నేను అనగానే బరితెగించినట్లుగా ప్రవర్తించింది. తను నిజంగా మంచిదైతే ఆ రోజే నన్ను వదిలి వెళ్ళిపోతాను అనేది, లేదు అంటే చావనైనా చచ్చేది. ఈ రెండింటిలో ఏదీ చేయలేదంటే తను చెడ్డ మార్గాన్ని ఎన్నుకున్నదంటే తనకి చెడిపోవడమే ఇష్టం అన్నమాట. అటువంటి చెడ్డ ఆడదాంతో కలిసి జీవించడం కల్లా. ఆవేశంగా దృఢంగా అంటున్న రమేష్ మాటలు వింటూ కొయ్యబారిపోయింది శాంతి. నోట మాట రాలేదు. ఆశ్చర్యం నుండి తేరుకోకముందే ఇక మీరు వెళ్ళొచ్చు అన్న రమేష్ మాటలతో బయటకి అడుగుపెట్టింది శాంతి. ఇంటికి ఎలా వచ్చిందో తనకే తెలీదు. స్పృహ లేనట్టుగా ఏదో లోకంలో ఉన్నట్లుగా ఉంది. మెదడు మొద్దుబారిపోయింది. ఓపిక లేనట్లుగా మంచం మీద ఒరిగిపోయింది శాంతి. ఎలా వాదించాడు, ఎంత గుండెలు తీసిన బంటు. తన మాట నెగ్గించుకునేటట్లు చేసుకుని ఇప్పుడు ఇప్పుడు ఇష్టం లేదని ఎలా చేసింది అంటున్నాడు. ఎంత మనసాక్షి లేనివాడు. ఇల్లు నరకం చేసి ఇంట్లో నుండి వెళ్ళిపోయేటట్లు చేశాడు. అడుగడుగునా మానసిక హింసకి గురిచేసి నీలని రాటుదేలేటట్లు చేశాడు. ఒకప్పటి నీల ఎంత సున్నితమైంది. ఇప్పటి నీల కష్టాల ఆటుపోట్లకు గురై భర్త నిరాదరణకి గురై రాటుదేలింది. భర్త ప్రవర్తన తనని తట్టిలేపింది. ఫలితమే ఆ ఎడబాటు. అంతల్లేని ఆలోచనలతో అలసి నిద్రపోయింది శాంతి. మరుసటి రోజే ప్రయాణమైంది శాంతి. నాలుగు రోజులు ఉంటానన్నావు గదే అన్న తల్లి మాటలకి లేదమ్మా వెళ్ళాలి అంటూ క్లుప్తంగా జవాబిచ్చింది శాంతి.
పరిశీలనగా శాంతి మొహాన్ని చూసింది తల్లి. మొహం డీలా పడిపోయింది. లంకణాలు చేసిన దానిలా నీరసంగా కనబడుతోంది. బయటికి వెళ్ళొచ్చినప్పటి నుండి ఇలాగే ఉంది. ఎక్కడికి వెళ్ళుంటుందా అనుకుంటూ, శాంతి, నేనొకటి అడిగేదా అంది తల్లి. అడగమన్నట్లుగా చూసింది శాంతి. కాని అంతలోనే ఏం అడగబోతోందో గ్రహించిన శాంతి, వద్దమ్మా, నువ్వేమీ అడక్కు, అడిగే ఓపిక నీకున్నా చెప్పే ఓపిక నాకు లేదు అంటూ బట్టలు సర్దడం మొదలుపెట్టింది. తల్లి మనసు పరిపరి విధాల పోయింది. ఈసారి నువ్వు అల్లుడు ఇద్దరూ కలిసిరండి అంది కూతురి మొహాన్ని పరీక్షగా చూస్తూ. సరేనమ్మా మామూలుగా అంది శాంతి. రైల్లో కూర్చుని ప్రయాణం చేస్తోందన్న మాటే కాని మనసు మనసులో లేదు. మనసంతా అశాంతి పేరుకునుంది. ఎప్పట్లా ప్రయాణాన్ని ఆనందించలేకపోయింది. పరిగెడుతున్నట్లుండే చెట్లు కాని, పలకరించే ప్రదేశాలు కాని, ఎక్కడికో పనిమీద పయనించే మేఘాలు కాని ఏవీ ఆనందాన్ని ఇవ్వలేకపోయాయి. నీల భర్త అన్న మాటలు పదే పదే గుర్తుకొస్తున్నాయి. నీల జీవితం ఎలా అయిపోయింది? బయటకు చూస్తూ ఆలోచిస్తున్న తనని ఎవరో గమనిస్తున్నట్లు అనిపించింది. కను కొసగుండా చూసి చూడనట్లు చూసింది. అవును, రెండు కళ్ళు నన్ను పరీక్షగా చూస్తున్నాయి. పూర్తిగా అటు తిరిగి చూసింది. అరే సుధా, నువ్వా? సంభ్రమంగా పలకరించింది శాంతి. ఎదురుగా కూర్చున్న సుధా భయంతో తడబాటుగా మీరెవరు అంది మెల్లగా. ఏదో అనబోయి ఆగిపోయింది శాంతి. సుధ పక్కనే కూర్చున్న మనిషి అనుమానంగా సుధను అడిగాడు. ఎవరావిడా? నాకు తెలీదు, నన్ను చూసి ఎవరో అనుకునుంటుంది అంది మెల్లగా. శాంతికంతా వినబడుతూనే ఉంది. వింటూ ఆలోచిస్తోంది. సుధ అంత అబద్ధం ఎందుకు చెప్పింది? కూర్చున్న తీరు, మాట్లాడుకునే తీరు చూస్తే భార్యాభర్తలనిపిస్తోంది. అవును, ప్రేమించి పెళ్లి చేసుకుందని ఎవరో అన్నారు. మరి ప్రేమించి చేసుకున్న ఛాయలేవీ కనపడ్డం లేదే. మనిషి చాలా పాడైంది, కళ్ళు గుంటలు పడ్డాయి, మనిషి నల్లబడింది, చిక్కి సగమైంది. అసలు ప్రేమ పెళ్ళేనా? ఏ పెళ్ళైనా కాని మనిషి అంతగా మారిపోయింది అంటే అనారోగ్యమన్నా కావాలి, లేదా సంసార జీవితం బాగోలేకుండా అన్నా ఉండాలి. ఏదే ఉంటుంది? అంతలో ఏదో స్టేషన్ వచ్చింది. తినడానికి తెస్తానని దిగాడు సుధ పక్కన కూర్చున్న మనిషి. బాగున్నావా శాంతి? ఉలిక్కిపడింది శాంతి. నోట మాట రాలేదు. నిన్నే. ఆ ఏంటిదంతా? ఎవరతను? అతను మా ముగించకముందే కిటికీ దగ్గరకొచ్చి నిలబడ్డాడు. ఇచ్చిన ప్యాకెట్ అందుకుంది సుధా. నా వంక ఒక చూపు చూసి బోగి ఎక్కాడు. ఎంత ఆలోచించినా అర్థం కాలేదు శాంతికి. కాని ఏదో భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నట్లు అర్థమైంది. కావాలని పక్కన కూర్చున్న వారితో మాటలు మొదలుపెట్టింది. అదని ఇదని మాట్లాడుతూ ఏ ఊరని, ఎక్కడుంటారని అడిగింది. వాళ్ళు జవాబు చెప్పగానే తను పెద్దగా ఎక్కడుంటుందో, అడ్రస్ ఏంటో వివరంగా పెద్దగా చెప్పింది సుధకి వినపడాలని.
సుధ అర్థం చేసుకుంది, జాగ్రత్తగా గుర్తుపెట్టుకుంది. శాంతి మనసంతా గజిబిజిగా తయారైంది. దిగబోయే ముందు సుధ చూసిన చూపుల్లో ఎన్నో అర్థాలు, ఆ కళ్లల్లో అంబరమంత విషాదం, నడి సముద్రంలో కొట్టుకుపోయేవాడికి గడ్డిపోచంత ఆలంబన దొరకగా ఆర్తిగా బేలగా చూసే ఆ కళ్ళు, ఎన్నో అర్థాలు స్ఫురించాయి శాంతికి. బరువుగా నిట్టూర్చింది. తిరిగి ఢిల్లీ వెళ్ళిందన్న మాటేగాని మనసంతా అశాంతి, గుండెల నిండా గుబులు, ఎదనిండా విషాదం, తనకే అర్థమయ్యి అర్థం కాని మానసిక స్థితి, మాటిమాటికి తన జీవితానికి అన్వయించుకోబోవడం, మనసు నిండా అభద్రతాభావం, నలిగిపోతోంది శాంతి. స్త్రీని అర్థం చేసుకోవడం మహా కష్టం అంటారు. కానీ మగాడు, మొగుడు, వాణ్ణెలా అర్థం చేసుకోవాలి? ప్రతి నిమిషం తనకి అనుకూలంగా ఉండాలనుకోవడం, బానిసగా చూడడం, ఎదురు తిరిగితే గయ్యాళి గంప అండం, అతనికిష్టమైనట్లు మనసు చంపుకుని బ్రతకడం, భార్యని వాడుకోవడం, నువ్వు చెడ్డదానివి కాబట్టి నేను వాడుకుంటున్నాను అండం. అబ్బా, తలనొప్పి పగిలిపోతోంది. ఆలోచనల వలయంలో చిక్కుకున్న శాంతి బయటికి రాలేకపోయింది. సుధ, సుధకేమైంది? ఏదో విపత్కర పరిస్థితుల్లో ఉన్నట్లు అనుమానం వస్తోంది. అడ్రస్ అయితే చెప్పాను కదా, చూద్దాం ఏం జరుగుతుందో. వదినా, వదినా, తలుపు తట్టాడు ప్రకాష్. ఆలోచనల వలయంలో చిక్కుకున్న శాంతి తలుపు దడదడా శబ్దానికి ఉలిక్కిపడి లేచి వెళ్లి తలుపు తీసింది. ఎదురుగా ప్రకాష్. ప్రకాష్ని చూడగానే ఎక్కడలేని కోపం ముంచుకొచ్చింది శాంతికి. ఏంటి అంది కోపంగా. ఒక్క క్షణం నివ్వెరపోయిన ప్రకాష్ మరుక్షణం మామూలుగా అవుతూ, ఏంటొదినా అలా ఉన్నారు, ఒంట్లో బాగుండలేదా శాంతస్వరంతో అడిగాడు. ఆ అడిగే విధానానికి కోపం పోయింది శాంతికి. ఏం లేదంటూ దారిచ్చింది. ఇద్దరూ నిశ్శబ్దంగా కూర్చున్నారు. అవును, ఎందుకింత కోపంగా మాట్లాడాను లోలోపల అనుకుంది శాంతి. కారణం ఏదైతేనేం గంభీరంగా ఉన్న వాతావరణాన్ని మార్చాలి అనుకుంటూ అవని ఇవని జోక్స్ వేస్తూ నవ్విస్తూ వాతావరణంలో కొంచెం గంభీరతని పోగొట్టాడు ప్రకాష్. అదివరకట్లా ప్రకాష్తో మాట్లాడలేకపోయింది శాంతి. అంటీ అంటనట్లుగా పొడిపొడిగా జవాబులిస్తోంది. మాటిమాటికి నీలభర్తే గుర్తుకొస్తున్నాడు. అతని వితండవాదం, తనదేమీ తప్పులేదని దులపరించుకున్న ఆ మాటల గారడీ మరిచిపోలేకపోతోంది. పెళ్లి కాకముందు అమ్మ ఎప్పుడూ అనే మాటలు పదే పదే గుర్తుకొస్తున్నాయి. పరాయి మగాడితో అంతగా మాట్లాడడం మంచిది కాదు. ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి. మనం మంచిగా ఉన్నామని అందరూ మంచిగా ఉంటారా? అది వరకు ఈ మాటలు కొట్టిపారేసింది. అమ్మ చాదస్తం మనిషి అనుకుంది. కానీ ఇప్పుడెందుకో నిజమే అనిపిస్తోంది. పరధ్యానంగా అన్యమనస్కంగా ఉన్న శాంతి ప్రకాష్తో సరిగ్గా మాట్లాడలేదు. మౌనంగా అక్కడి నుండి కదిలాడు.
అవును కాని శాంతి, ఎందుకు ఊరెళ్ళొచ్చావో చెప్తానన్నావు, చెప్పనేలేదు అన్నాడు విశ్వం ఒకరోజు. మౌనం దాల్చింది శాంతి. ఏం చెప్పాలి, ఏమని చెప్పాలి? తన ఫ్రెండ్ని తన మొగుడే అవసరానికి వాడుకుని అవసరం తీరిన తర్వాత బజారు కీడ్చాడని చెప్పాలా? మనస వాచ భర్తని నమ్మి తన సర్వస్వాన్ని భర్త కర్పించి నిశ్చింతగా బ్రతుకుతున్న దాని జీవితంలో తుఫాన్ రేపి దాని మానాన దాన్ని వదిలేసి తనదేమీ తప్పులేదు అన్నట్లు పక్కకు తప్పుకున్న ఒక దుర్మార్గుడైన మొగుడు గురించి చెప్పాలా? చాప కింద నీరులా ఉండే భర్తని తనవాడేనని, మొగుడుగా భర్తగా తనకు తోడుంటాడని నమ్మి మోసపోయి జీవోత్సవంలా బ్రతుకుతున్న తన ఫ్రెండ్ గురించి చెప్పాలా? అది పవిత్రమైంది, స్వచ్ఛమైంది అంటే నమ్మే మొగాడుంటాడా? నిన్నేనోయ్ రెట్టించాడు విశ్వం. ఆఫీసు పనుల ఒత్తిళ్లో ఎన్నాళ్లు అడగడం మర్చిపోయినందుకు కొంచెం ఊపిరి పీల్చుకుంది శాంతి. హఠాత్తుగా అడిగేసరికి తెల్లమొహం వేసుకుని ఒకరోజు చెప్తాన్లే. సరే, నీ ఇష్టం. బాగా అలసిపోయిన విశ్వం అంత ఉత్సాహం చూపించలేదు. రోజులు చాలా భారంగా గడుస్తున్నట్లు అనిపిస్తోంది శాంతికి. నీల బ్రతుకు చూడబోతే అలా అయింది. సుధ సుధ ఇంతవరకు ఏ కబురు లేదేమిటి? ఏంటోయ్ నీ ఆలోచనలు? ఎప్పుడూ నీ లోకంలో నువ్వు ఉంటున్నావేమిటి? అసలేం జరిగింది? ఇంటి దగ్గర అంతా కులాసయ్యేనా అని అడిగాడు విశ్వం. ఏంటి ఏంటి మీరనేది? ఏం లేదు గాని ఈ లోకంలోకొస్తారా? తమాషాగా అన్నాడు. మరలా తనే, ఏంటి కథలేమైనా రాస్తున్నావేంటి? పరధ్యానం మరీ ఎక్కువైంది. లేదండి, ఏం లేదే, మామూలుగానే ఉన్నానే. అది తెలుస్తూనే ఉంది గాని నేను ఈరోజు ఆఫీసుకి సెలవు పెట్టాను. ఎందుకు? నిర్లిప్తంగా అడిగింది. అదే ఇది వరకైతే ఎగిరి గంతేసినంత పనిచేసేది. పరీక్షగా చూస్తూ, ఏంటోయ్ ఏమైంది? పిల్లలు పుట్టలేదని బెంగ పెట్టుకున్నావా ఏంటి? ఛ, అదేం లేదు. ఆ చెప్పండి, ఈరోజు ప్రోగ్రాం ఏమిటి? తెచ్చిపెట్టుకున్న నవ్వుతో అంది శాంతి. ఏం లేదు, కానీ ఈరోజు ప్రకాష్ని భోజనానికి పిలిస్తే ఎలా ఉంటుంది? నా మొహంలా ఉంటుంది, కోపంగా అంది శాంతి. అలాగా, అయితే ఇంకేం, బేషుగ్గా ఉంటుంది. మరి పిలుద్దామా? అబ్బబ్బా, మీతో వచ్చిన చిక్కేది. అవును, ఎందుకంటే పిలిచేది? ఊరికేనే. సరే పిలవండి, అయిష్టంగా ఒప్పుకుంది శాంతి. భోజనం చేస్తున్నంతసేపు ఇద్దరూ మాట్లాడుకుంటూనే ఉన్నారు. అన్నీ అక్కడ పెట్టేసి హాల్లోకెళ్ళి కూర్చుంది శాంతి. మనసంతా నీలా సుధల చుట్టూ తిరుగుతోంది. భోజనాలు ముగించి బయటకొచ్చారు ఇద్దరు. కాసేపటికి ప్రకాష్ వెళ్ళిపోయాడు. వంట చాలా బాగుందని మెచ్చుకున్నాడు. ఆ నీ మొహం లోలోపల అనుకుంది శాంతి. ఒకరోజు హడావిడిగా వచ్చాడు ప్రకాష్. ఆదివారం కావడంతో తీరిగ్గా పనులు చేసుకుంటోంది శాంతి. ఏంటి ప్రకాష్ ఆ హడావిడి అని పలకరించాడు విశ్వం. వదినా వదినా గట్టిగా పిలిచాడు. ఏంటి? తాపీగా వచ్చింది శాంతి, ఏమాత్రం ఆసక్తి చూపించకుండా. ఇదిగో వదినా రాఖీ, రాఖీ పూర్ణిమ కదూ అంటూ చేయి చాచాడు. నువ్వు నన్ను వదినా అంటున్నావు, మరి నువ్వు నాకేమవుతావో తెలుసా?
తెలుసు, మరిదిని. మరి? వదినా అని మామూలుగా పిలుస్తున్నాను, కానీ నిన్ను నేను చెల్లెల దృష్టితో చూస్తాను తెలుసా అన్నాడు అమాయకంగా మొహం పెట్టి. అంతా వింటున్న విశ్వం, ఏంటిది ఈ రాఖీ అంత అవసరమా అని అడిగాడు. అవును విశ్వంగారు, రాఖీ చూడగానే నాకు శాంతితో కట్టించుకోవాలనిపించింది, పట్టుకొచ్చాను. ఏంటో మీరు అర్థం కారు గొణిగాడు విశ్వం. ఏంటి నాలో రేగుతున్న భావాల అలజడి గమనించాడా ఏమిటి? రాఖీ పట్టుకొచ్చాడు లోలోపల అనుకుంది శాంతి. కట్రాదటోయ్ అన్నాడు విశ్వం. రాఖీ కట్టడం పూర్తవగానే ప్యాక్ చేయించిన ఒక చిన్న బాక్స్ చేతిలో పెట్టాడు. ఏంటిది? చూడు చెల్లెమ్మా. బాక్సు మూత తీసింది. చెవుల దిద్దులు. ఇదేంటి? ఎందుకివి? అయిష్టంగా మొహం పెట్టింది. అన్నగా నేను నీకిచ్చే కానుక అంతే అన్నాడు మెల్లగా. ప్రకాష్ మొహాన్ని పరీక్షగా చూస్తూ మౌనంగా లోపలికెళ్ళి పనిలో పడిపోయింది శాంతి. రాఖీ కట్టినప్పటి నుండి సందేహాలు మాని ప్రకాష్తో మామూలుగా మాట్లాడుతోంది శాంతి. అందరినీ ఒకే మూసలో పోయడం మంచి పద్ధతి కాదనుకుంది. సెలవు కావడంతో విశ్వం ఇంట్లోనే ఉన్నాడు. తలంటుకుని ప్రకాష్ గిఫ్ట్గా ఇచ్చిన దుద్దులు పెట్టుకుంది శాంతి. ఎలా ఉన్నాయి? భర్త దగ్గరగా వచ్చి అడిగింది. ఏంటి అన్నాడు పరీక్షగా చూస్తూ. కనిపెట్టండి చూద్దాం కవ్వించింది శాంతి. పరీక్షగా పైనుండి కిందదాకా చూశాడు. మొహంలో కొట్టొచ్చినట్లు కనబడుతున్న దుద్దుల మీదకి దృష్టి మళ్ళింది. చాలా బాగున్నాయి, కొత్త అందంతో మెరిసిపోతున్నావు. ఇంత మంచివి నేనెప్పుడైనా కొన్నానా? చటుక్కున్న మదిలో ప్రశ్న ఉద్భవించింది. చాలా బాగున్నాయి కదూ, చాలా మంచి టేస్ట్ సుమా. సరేలే, ఇక ఆపు నీ సోదా విసుక్కున్నాడు విశ్వం. తన సంతోషంలో ఆ విసుగుని గమనించలేదు శాంతి. శాంతి ఇలారా, ఎంత వేటుందో చూస్తాను, ముందవివ్వు. ఆశ్చర్యపోతూ తీసిచ్చింది. చూడు శాంతి, తర్వాత చూస్తాను గాని ముందవి లోపల పెట్టు, ప్రకాష్ వస్తాడేమో. మౌనంగా అందుకుంది. విశ్వం అంతరంగం తెలియని శాంతి అమాయకంగా చెప్పిన పనిచేసింది. ఆ రోజు నుండి విశ్వంలో చాలా మార్పు వచ్చింది. ప్రకాష్ అంటే అదో రకమైన భావం వచ్చింది. ఏంటండి ఈరోజు ప్రకాష్ రాలేదు? మామూలుగా అడిగింది శాంతి. అంటే ఎదురు చూస్తోందన్నమాట అనుకున్నాడు లోపల. పైకి ఏమైంది రాకపోతే? శాంతి మొహాన్ని గమనిస్తూ అడిగాడు. ఏం లేదులే, రోజు వచ్చే మనిషి రాకపోతేను. ఒక గంట గడిచాక ఎందుకు రాలేదనుకుంటూ తలుపు తీసి ఎదురింటివైపు చూసింది. తాళం వేసింది. ఓ అదా సంగతి అనుకుంటూ తలుపు వేసింది. అంతా గమనిస్తున్నాడు విశ్వం. అది వరకు ప్రకాష్ని చూసి విసుక్కునే శాంతి ఇప్పుడు ఇలా ఎదురు చూడ్డం మామూలుగానేనా? రాఖీ కట్టినందుకు పరాయివాడు అంత ఖరీదుగల గిఫ్ట్ ఇవ్వాలా? అనుమాన బీజం నాటుకుంది విశ్వంలో. అది ఎంతై ఒటుడింతై అన్నట్లు మహావృక్షమై కూర్చుంది. మనశ్శాంతి లేకుండా చేస్తోంది. భార్య ప్రవర్తనలో మార్పు అస్సలు నచ్చలేదు. ఎందుకీ మార్పు? గిఫ్ట్ ఇచ్చినందుకా లేక? ఆ రోజు నుండి శాంతిని చాలా పరీక్షగా గమనిస్తున్నాడు విశ్వం. ఏమీ ఎరగని శాంతి మామూలుగా ఉంటోంది.